మరలా రాహు గురించి అంటే కొత్త విషయం. చాలామందికి ఒక సందేహం ఏంటంటే, అయ్యా మాకు కొంతమంది చెప్పారు రాహు మహర్దశలో మనం బాగా సంపాదించేసామంటే కనుక రాహు వెళ్ళిపోయేటప్పుడు అది మొత్తం తీసుకువెళ్ళిపోతాడు అంటారు, నిజమేనా? ఇది మనం గతంలో కూడా అంటే చాలా సంవత్సరాల క్రితం అనుకుంటా ఇది మనం డిస్కస్ చేసాం. అది ఓల్డ్ పాయింట్స్, అవి కొత్త పాయింట్స్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అసలు రాహులో బాగా సంపాదించుకున్నారు అనుకుందాం. సంపాదించుకున్న తర్వాత శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మరలా రాహు గురించి అంటే కొత్త విషయం. చాలామందికి ఒక సందేహం ఏంటంటే, అయ్యా మాకు కొంతమంది చెప్పారు రాహు మహర్దశలో మనం బాగా సంపాదించేసామంటే కనుక రాహు వెళ్ళిపోయేటప్పుడు అది మొత్తం తీసుకువెళ్ళిపోతాడు అంటారు, నిజమేనా? ఇది మనం గతంలో కూడా అంటే చాలా సంవత్సరాల క్రితం అనుకుంటా ఇది మనం డిస్కస్ చేసాం. అది ఓల్డ్ పాయింట్స్, అవి కొత్త పాయింట్స్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అసలు రాహులో బాగా సంపాదించుకున్నారు అనుకుందాం. సంపాదించుకున్న తర్వాత రాహు వెళ్ళేటప్పుడు అవి తీసుకువెళ్ళిపోతాడా? మరలా గురు మహర్దశలో రాహు తర్వాత మరలా గురువు కదా, గురు మహర్దశలో మరలా మొదటి మెట్టు దగ్గర నుంచి మనం ఎక్కాలా? 10 మెట్లు ఎక్కేసాం, రాహు వెళ్ళిపోతున్నాడు, మరలా కిందకి పడిపోయాం ఒకటో మెట్టుకి, మరలా గురు మహర్దశలో ఒకటో మెట్టు నుంచి మళ్ళీ ఎక్కాలా? చాలా సందేహాలు ఉంటాయి రాహు మహర్దశలో జాతకులకి. అవన్నీ కూడా నివృత్తి చేసేసుకుందాం. ఇప్పుడు మీకు రాహు స్థానం నుంచి ఎలా ఉంటే కనుక రాహు మహర్దశ రాహు వెళ్ళిపోయేటప్పుడు కూడా మీకు హాని చేయకుండా ఎలా వెళ్ళిపోతాడు? రాహు వెళ్ళేటప్పుడు ఎటువంటి హాని చేయకుండా వెళ్ళిపోతాడు. ఎలాగా, అసలు ఎలా ఉండాలి అంటే కనుక ఇది మ్యానిపులేటివ్ ప్లానెట్ కదా రాహువు. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, రాహు మీ జాతక చక్రంలో లగ్నాతు ఎక్కడున్నాడో చూసుకోండి. ఆయన లగ్నాతు ఎక్కడున్నాడో చూసుకోండి. చూసుకుని మీ రాహు నుంచి ఇక్కడ ఏం చెప్పుకుంటున్నాం మనము, రాహు వెళ్ళిపోయేటప్పుడు మొత్తం సంపాదించిందంతా కూడా తీసుకువెళ్ళిపోతాడు అంటే దేని గురించి మాట్లాడుకుంటున్నాం? ధనం గురించి మాట్లాడుకుంటున్నాం, అంతే కదా. సింపుల్ పాయింట్ ఇది. అప్పుడు ఏం చూడాలి మనము? ధనస్థానము చూడాలి. ఎక్కడ ధనస్థానం చూడాలి? రాహు నుంచి ధనస్థానం చూడాలి, లగ్నాత్తు కాదు. లగ్నాత్తు మీ రాహు ఎక్కడున్నాడో చూసుకోండి.
అర్థం చేసుకోండి క్లియర్గా, చాలా ఈజీ పాయింట్స్ ఇవి. లగ్నాత్తు రాహు ఎక్కడున్నాడో చూసుకుంటారు, అంటే ఏ రాశిలో ఉన్నాడో చూసుకుంటారు. అక్కడి నుంచి ధనస్థానాన్ని చూడాలి. ఇక్కడ సందేహం వస్తుంది, రాహు నుంచి ధనస్థానం ఎలా చూడాలి? ఇది అసలు ఈ సందేహం వస్తుందని కూడా అనుకోలేదు, రీసెంట్గానే చూశాను నేను కొన్ని కామెంట్స్. అంటే రాహు నుంచి పంచమ భాగ్యస్థానాలు ఎలా ఉంటే మనకి ఇలాంటి గ్రహస్థితి ఉంటుంది అని మనం చెప్పుకున్నాం కదా. ఆ వీడియోలో కొన్ని కామెంట్స్ చూశాను నేను, ఏంటంటే రాహు వక్రించి తిరుగుతారు కదండి, మరి మీరు పంచమ భాగ్యస్థానాలు అలా చెప్తున్నారేంటి, రెగ్యులర్గా చెప్తున్నారేంటి అని చెప్పి. అంటే వాళ్ళకి అసలు కాన్సెప్ట్ ఏమి తెలియట్లేదు అనమాట వాళ్ళకి. ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను వినండి ఒకసారి. ఇప్పుడు రాహు ఉదాహరణకి మీకు మనకు ఎలాగా రెట్రోగ్రేడ్ తిరగడం అంటే, మేషంలో ఉన్నారనుకోండి రాహు, ఆయన ఎటు తిరుగుతారు? వృషభంలోకి వెళ్ళరు. మేషం నుండి వృషభంలోకి వెళ్ళరు, ఆయన మీనంలోకి వస్తారు. మీనం తర్వాత కుంభం, కుంభం తర్వాత మకరం, మకరం తర్వాత ధనస్సు, అలా అనమాట. ఇక్కడ జాతకరీత్యా మనం లగ్నత చూసుకునేటప్పుడు రాహు ఏ రాశిలో ఉన్నాడో చూసేసుకోండి మీరు. అక్కడి నుంచి ఉదాహరణకి రాహు ఒక జాతకుడికి మకరంలో ఉన్నారు అనుకుందామండి. మీకు క్లియర్గా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. ఒక జాతకుడికి మకర రాశిలో రాహు ఉన్నాడు అనుకుందాం శనింట్లో. మకర రాశి నుంచి రాహు నుంచి ధనస్థానం చూసుకోవాలన్నాను కదా ఇప్పుడు నేను. మకర రాశిలో ఉన్న రాహుకి ధనస్థానం ఏమవుతుందంటే కుంభం అవుతుంది. అర్థమైందండి? ఆయన రివర్స్లో తిరుగుతారు కదా అని చెప్పి ధనస్థానాన్ని మీరు ఏంటి ధనస్సు తీసేసుకోకూడదు. అర్థమైందా? అక్కడి నుంచి మనము ధనస్థానం కుంభమే తీసుకోవాలి. ఓకేనండి, ఇది గుర్తుంచుకోవాల్సిన పాయింట్ మీరు. సరే, ఇప్పుడు మీ జాతక చక్రంలో రాహు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. దాని తర్వాత రాసే ధనస్థానము రాహు నుంచి. ఆయన వక్రంగా తిరుగుతున్నాడని చెప్పి వెనక్కి రావడం, ఇదే నేను పరిహారాల్లో కూడా చెప్తూ ఉంటాను చూడండి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయమంటే 7 సవ్యం చేసేసి రాహుకేతులు రివర్స్లో ఉంటారని చెప్పి రివర్స్లో తిరుగుతూ ఉంటారు కొంతమంది. అంటే వాళ్ళకి మరి ఏంటి, మరి వింటూ ఉంటారా వీడియోసు? మనకు చాలామంది చెప్తూ ఉంటారు, అసలు వింటారా లేకపోతే సొంత నాలెడ్జా, లేకపోతే మాకు అన్నీ తెలుసు అనుకుంటారా? నాకు అర్థం కాదు అదే. ఇప్పుడు విన్నారనుకోండి ఆ తప్పు చేయరు, అంటే వాళ్ళు వినట్లేదు. చెప్పింది వింటున్నారు అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పినా వినట్లేదు. సొంత డెసిషన్స్ సొంత నిర్ణయాలు తీసుకుంటే ఇవే తప్పులు జరుగుతాయి. అంటే ఒకళ్ళు మాకు చెప్పేది ఏంటి అనుకోవడమా, లేకపోతే మాకు అన్నీ తెలుసు అనుకోవడమా, ఇక్కడ అన్ని పాయింట్లు, లేకపోతే తెలియనితనము. తెలియనితనం అయితే మాత్రం తెలుసుకోవాలి. అంతేగాని నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు 7 సవ్యము, 2 అపసవ్యము, అసలు అది ఎక్కడా శాస్త్రాల్లో లేవండి. అది సృష్టించేసుకోవద్దు మనం కొత్త కొత్తవి.
అలాగే ఇక్కడ కూడా రాహు నుంచి ధనస్థానం అంటే కిందకి వక్రించకూడదు దాన్ని. రాహు వక్రిస్తాడు కదా అని ఆయన ధనస్థానం కూడా వక్రించేయకూడదు. రాహు ఎక్కడుంటాడు? రాహు తర్వాత ఇప్పుడు ఇందాక చెప్పాను, మకరంలో రాహు ఉంటే కుంభం దాని ధనస్థానము. అర్థమైందండి? తృతీయము మీనస్థానం అవుతుంది. చతుర్థం అప్పుడు ఏమవుతుంది? మేషం అవుతుంది. పంచమి ఏమవుతుంది? వృషభం అవుతుంది. క్లియర్ అయిపోయింది. ఇంక దీని గురించి మరలా మనం ఎక్స్టెండ్గా కొత్త స్టోరీలు ఏం క్రియేట్ చేసుకోవద్దు. అర్థం కాలేదనుకోండి వదిలేసేయండి, అర్థమైందనుకోండి నాకు సంతోషం. అది ఇక ఇప్పుడు మీ యొక్క రాహు నుంచి ధనస్థానాన్ని ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి. నైసర్గిక శుభగ్రహాలు చూసినట్లయితే మీ రాహు వెళ్ళిపోయేటప్పుడు మీ ధనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఏదైతే సంపాదించి పెట్టాడో అందులో ఏమీ పాడు చేయకుండా రాహు వెళ్ళిపోతాడు. రాహు దశ అయిపోతుంది మీకు. అర్థమైంది కదా? మీ రాహు నుంచి ధనస్థానాన్ని నైసర్గిక శుభగ్రహాలు చూడాలి. ఇక్కడ నైసర్గిక శుభగ్రహాలు అంటే ఏమొస్తాయి? మొట్టమొదటిగా గురువు వస్తాడు. ఎవరికైతే మీ రాహు నుంచి ధనస్థానాన్ని గురువు చూడడం జరుగుతుందో వాళ్ళు చాలా అదృష్టవంతులండి. చాలా చాలా అదృష్టవంతులు వాళ్ళు. వీళ్ళు కోట్లకి పడగెత్తుతారు అని చెప్పచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. కోటీశ్వర్లు, అపర కోటీశ్వర్లు అంటూ ఉంటాం చూసారా, బిలీనియర్స్, మిలీనియర్స్ తర్వాత బిలీనియర్స్, ఆ స్థాయికి వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అంటే మిగతా గ్రహస్థితి కూడా చూసుకోవాలి. అంటే రాహు వెళ్ళిపోయేటప్పుడు వీళ్ళు పాడు చేయకుండా వెళ్ళిపోతాడు. ఓకేనా? అంటే గురు మహర్దశలో మళ్ళీ మొదటి మెట్టు నుంచి ఎక్కక్కర్లేదు అనమాట. 10వ మెట్లో ఉన్నారనుకోండి, 10వ మెట్టు నుంచి 11వ మెట్టు ఎక్కడం ఇంకా అంత అద్భుతంగా ఉంటుంది. శుక్రుడు చూస్తున్నా అంతే. శుక్రుడు చూస్తున్నప్పుడు ఏంటంటే వీళ్ళకి డబ్బు సంపాదనతో పాటు లగ్జరియస్ లైఫ్, లగ్జరీగా జీవించడము. అంటే వీళ్ళకి బేసిక్గానే రాహు మహర్దశ అయినా సరే, అక్కడ రాహు మహర్దశ జరుగుతున్నా సరే లగ్జరీగానే ఉంటారు వీళ్ళు. లగ్జరీ కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతూ ఉండడము, ఒక మంచి వీళ్ళు హౌస్ కూడా ఎలా అంటే సింపుల్గా ఉంటే ఇష్టం ఉండదు వీళ్ళకి, డెకరేషన్తో ఉండాలి. చిన్న ఇల్లు అనుకోండి, వాళ్ళ స్థాయికి తగ్గట్టు చిన్న హౌస్ అనుకోండి డెకరేషన్, లేదా పెద్ద స్థాయిలో ఉన్నారనుకోండి వాళ్ళు ఒక మంచి విల్లా కొనుక్కోవాలనుకోండి. చిన్న చిన్న ఏదో నార్మల్ హౌసెస్ నచ్చవు వాళ్ళకి, విల్లా, పెద్ద పెద్ద విల్లాస్ అవి ఉండాలి. ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి రాహు నుంచి ధనస్థానాన్ని శుక్రుడు చూసినప్పుడు వాళ్ళకి అలాంటి జీవితం కలుగుతుంది కూడా, అది అదృష్టం. అది రాహు వెళ్ళిపోయేటప్పుడు అదేమి ఆ లగ్జరీ లైఫ్ని చెడగొట్టి వెళ్ళిపోవడం ఏమి ఉండవు. ఇప్పుడు అందుకే డబ్బు, లగ్జరీ లైఫ్, ఒక సుఖము ఇవన్నీ కూడా తీసుకువెళ్ళడు రాహు. ఎప్పుడు? ఇప్పుడు ధనస్థానాన్ని, రాహు నుంచి ధనస్థానాన్ని శుక్రుడు చూస్తున్నప్పుడు. అదే రాహువు నుంచి ధనస్థానాన్ని శుభగ్రహాలు గురువు శుక్రుడు అయిపోయారు కదా, బుధుడు చంద్రుని కూడా తీసేసుకుందాం ఇక్కడ దృష్టిలో. అప్పుడు బుధుడు చూస్తున్నాడు అనుకోండి, వాళ్ళు వ్యాపారవేత్తలుగా చాలా మంచి స్థాయిలో ఉంటారు. వాళ్ళు వ్యాపారంలో సంపాదించిందంతా కూడాను వాళ్ళు రాహు తర్వాత కూడా నిలబెట్టుకుంటారు, పాడు చేసుకోరు. ఇది కూడా చాలా అద్భుతమైన పాయింట్. ఇది బుధుడు చూడడం కూడా చాలా మంచిది రాహు నుంచి ధనస్థానాన్ని.
ఏమంటే ఇక్కడ లగ్నాతో మాట్లాడట్లేదు, రాహు ఎక్కడున్నాడో రాహు నుంచి ధనస్థానం గురించి మాట్లాడుకుంటున్నాం. ఓకే, మొత్తం వీడియో పూర్తిగా వినండి, వింటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వ్యాపారవేత్తలుగా ఎదగడము, వాళ్ళకి నాలెడ్జ్ కూడా బాగుండడము, తెలివితేటలతోటి పైకి రావడము, అలాగే డబ్బు సంపాదించడము, ఆ డబ్బు నష్టపోకుండా ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అదే రాహు నుంచి ధనస్థానాన్ని మీ యొక్క చంద్రుడు చూస్తున్నట్లయితే ఇది కూడా చాలా మంచిదండి. వాళ్ళకి ల్యాండెడ్ ప్రాపర్టీస్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉండడము, కుటుంబ సౌఖ్యం, కుటుంబం వల్ల వీళ్ళకి కలిసి రావడం. అంటే కుటుంబం వల్ల కలిసి రావడం అంటే ఏంటండి అంటే కనుక వివాహం అయిన తర్వాత కలిసి రావడం, సంతానం కలిగిన తర్వాత కలిసి రావడం, అంటే కుటుంబం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి. ఆ కుటుంబం పెరిగే కొద్దీ కూడా వాళ్ళ యొక్క ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ చంద్రుడు రాహు నుంచి ధనస్థానాన్ని చూడడం చాలా చాలా మంచిది. వాళ్ళకి ఆ స్థానం యొక్క బలం పెరుగుతుంది కానీ తగ్గదు. స్థానం అంటే ఏంటి? ధనస్థానం అంటే రాహు నుంచి మీరు అది ఫినాన్షియల్ ఏదైనా అనుకోండి, రాహు వెళ్ళేటప్పుడు అదేమి నష్టం చేయకుండా వెళ్తాడు, ధనాన్ని నష్టం చేయకుండా ఆయన వెళ్ళిపోతాడు. సరే, ఇప్పుడు నైసర్గిక శుభగ్రహాల గురించి మాట్లాడేసుకుందాం. మరి ఏ దృష్టి కనుక రాహు నుంచి ధనస్థానం మీద పడితే ప్రమాదకరము, ఇది మాట్లాడుకుందాం. మీ రాహు నుంచి కనుక ధనస్థానాన్ని మీ శని చూసినట్లయితే, మీ రాహు మార్దశలో మీరు సంపాదించే సంపద న్యాయబద్ధంగా ఉండాలి. ఇది ఎంతమంది అంటే ఇది డబ్బున్న వాళ్ళకి బాగా వర్తిస్తుందండి. నార్మల్గా ఇప్పుడు ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళ జీతం వాళ్ళకి వస్తుంది, న్యాయంగా సంపాదించుకుంటున్నారు, ఫైన్. అలా కాకుండా పెద్ద పెద్ద స్థాయిల్లో ఉన్నవాళ్ళు, రాజకీయాలు అవ్వనివ్వండి, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అవ్వనివ్వండి, వ్యాపారవేత్తలు అవ్వనివ్వండి, బినామీలు అవ్వనివ్వండి. ఈ బినామీలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, వేరే వాళ్ళ సొమ్మే కదా వాళ్ళు తినేది. రాహు నుంచి మీ యొక్క ధనస్థానాన్ని కనుక శని చూసినట్లయితే, రాహులో కనుక మీరు అక్రమ సంపాదన సంపాదిస్తే రాహు వెళ్ళేటప్పుడు మొత్తం ఊడ్చుకుని వెళ్ళిపోతాడు ఆయన. అంటే మళ్ళీ మీరు మొదటి మెట్టుకి వచ్చేస్తారు, జీరోకి వచ్చేస్తారు. ఎందుకంటే ఇక్కడ శని దృష్టి పడినప్పుడు, శని అంటే ఏం చెప్పుకుంటాం మనము? న్యాయము, ధర్మము. అసలు అన్యాయం అంటే ఆయనకి పడదు, అధర్మం చేస్తే నచ్చదు, అక్రమార్జన అస్సలు నచ్చదు శనికి. న్యాయబద్ధంగా ఉండాలి ఎంత కష్టపడినా. అందుకే శని దృష్టి పడినప్పుడు మాత్రము న్యాయబద్ధమైన సొమ్ము అయితే కనుక, న్యాయబద్ధంగా సంపాదించుకుంటే కనుక అది ఎటువంటి ఇబ్బందులు ఉండవు దానికి. కానీ అన్యాయంగా సంపాదిస్తే మాత్రము అది మీరు సంపాదించింది ముందు ఉన్నది అంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంది రాహు వెళ్ళేటప్పుడు. ఇది గుర్తుంచుకోవాలి.
ఇక్కడ కుజుడు కూడా అంతే. ఎందుకంటే కుజుడు కూడా డిసిప్లినరీ ప్లానెట్, శని కూడా డిసిప్లినరీ ప్లానెట్. ఒక డిసిప్లైన్ నమ్ముతారు వీళ్ళు, ధర్మ న్యాయం ఇవన్నీ. కర్మకారకుడు శని, కుజుడేంటి సేనాధిపతి, యుద్ధం చెయ్యాలి మనము, న్యాయ పోరాటం చెయ్యాలి అంతే కదా. అన్యాయమైన పోరాటాలు కుజుడికి నచ్చవు. చాలా డిసిప్లైన్గా ఉండాలి. డిసిప్లైన్ అంటే ఏంటి? క్రమబద్ధమైన సంపాదన. అక్రమ సంపాదన ఎట్టి పరిస్థితుల్లో కుజుడికి కూడా నచ్చదు. కుజుడి యొక్క దృష్టి పడినా అంతే, రాహు నుంచి ధనస్థానం మీద అది న్యాయబద్ధమైన సంపాదన అయితే నిలబడుతుంది, అక్రమ సంపాదన అయితే మాత్రం నిలబడదు. ఇక్కడ తర్వాత ఇంకొక ట్విస్ట్ కూడా చెప్తాను చివరిలో, అప్పుడు అది మీరు అదృష్టవంతులు. అక్కడ మాత్రం రవి చూస్తున్నప్పుడు కూడా అంతే, నైసర్గిక పాపగ్రహమైన రవి సప్తమ దృష్టితో చూస్తాడు అనుకోండి ఆ స్థానాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ రాహు నుంచి ధనస్థానాన్ని, అక్కడ కూడా అంతే, మీరు న్యాయబద్ధమైన సంపాదన ఉండాలి. అన్యాయంగా సంపాదిస్తే మాత్రం అది కూడా నిలబడదు. క్లారిటీ వచ్చింది కదా ఇప్పుడు మీకు. ఇప్పుడు మీకు మొత్తం క్లారిటీ వచ్చేసింది. శుభగ్రహాలు చూడడం మంచిది. నైసర్గిక పాపగ్రహాలు చూస్తున్నప్పుడు న్యాయబద్ధమైన సొమ్ము అయితే మంచిదే. న్యాయబద్ధంగా సంపాదించట్లేదు అంటే మాత్రం ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్, ఒక డౌట్ వస్తుంది. అయ్యా మాకు రాహు నుంచి ధనస్థానాన్ని ఒక పాపగ్రహం ఒక శుభగ్రహం కూడా చూస్తున్నారండి, మరి ఏంటి పరిస్థితి? అప్పుడు మీ సంపాదన ఎటు పోదు. రాహు వెళ్ళేటప్పుడు అదేం తీసుకువెళ్ళడు. ఉదాహరణకి ఏదైనా పాపగ్రహము మీ యొక్క రాహు నుంచి ధనస్థానాన్ని చూస్తున్నారు అనుకుందాం. స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కాబట్టి శని కుజుడు, ముఖ్యంగా ఈ శని కుజుడు కలిసి ఏదో ఒక దృష్టితోటి రాహు నుంచి ధనస్థానాన్నే చూస్తున్నారు అనుకుందాం. రెండు పాపగ్రహాల దృష్టిలు పడిపోయాయి దాని మీద. అప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. సంపాదన చాలా న్యాయబద్ధంగా ఉండాలి. చాలా అంటే వాళ్ళిద్దరూ కూడా స్ట్రిక్ట్, డిసిప్లైన్, తప్పును ఒప్పుకో, అసలు తప్పుని యాక్సెప్ట్ చేయరు వాళ్ళు. తప్పు చేశాడంటే శిక్ష పడిపోవాల్సిందే ఆ జాతకుడికి. అంత మంచి ప్లానెట్స్ ఆ రెండు కూడా. అదే టైంలో గురుదృష్టి కూడా పడింది అనుకుందాం, ఒక స్పెషల్ ఆస్పెక్ట్ తోటి అక్కడ అనుకుందాం. కుజుడు గురువు ఉండి చూస్తున్నారా లేకపోతే ఎలాగా అలాగా దృష్టి పడింది అనుకుందాం ధనస్థానం మీద రాహు నుంచి. అప్పుడు మీరు ఎలా సంపాదిస్తున్నా సరే రాహు వెళ్ళేటప్పుడు ఏమీ పాడు చేయడు మిమ్మల్ని. మీరు ఎలా సంపాదించుకుంటారో అంతకు మించి మెట్లు ఎక్కుతారు తప్పితే దిగరు. ఇదొకటి చిన్న క్లారిటీ. అదృష్టవంతులు వాళ్ళు. ఇక్కడ అక్రమార్జన అది తప్పే అది, కానీ నేను జాతకరీత్యా మాట్లాడుతున్నాను కాబట్టి ఇక్కడ తప్పు ఒప్పులు చెప్పడం కాదు, వాళ్ళకి నిలబడుతుంది అని చెప్తున్నాను నేను. అది వాళ్ళు చేసుకున్న కర్మ, వాళ్ళు అన్యాయంగా సంపాదించుకుంటే వాళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తారు. అదంతా సెకండరీ. ఇప్పుడు ఆ టాపిక్ ఏం తీసుకురావట్లేదు ఇందులోకి. రాహు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తాడా? తీసుకువెళ్ళడు.
గురు దృష్టి పడిపోయింది కదా అక్కడ. లేదు శని కుజుడే చూస్తున్నారు, శుక్రుడు కూడా చూస్తున్నాడు, అప్పుడు కూడా తీసుకెళ్ళి. ఎందుకంటే నైసర్గిక శుభగ్రహం ఏదో ఒకటి చూడాలి ఆ స్థానాన్ని. అప్పుడు నైసర్గిక పాపగ్రహాల దృష్టిలు ఉన్నా అదేమి ఇబ్బంది పెట్టదు. కానీ మెయిన్గా ఇక్కడ శుభగ్రహాల దృష్టి అన్నప్పుడు గురువుని ఎక్కువగా కన్సిడర్ చేసుకోండి. ఎప్పుడు పాపగ్రహాల దృష్టి ఆ స్థానం మీద పడిపోతే కనుక గురు దృష్టికి చాలా ఎక్కువ బలం ఉంటుంది ఆ టైంలో. ఇదండి విషయం. కాబట్టి మీ రాహు నుంచి ధనస్థానాన్ని చూసుకోండి, ఏమైనా గ్రహాలు చూస్తున్నాయేమో చూసుకోండి, ఏ గ్రహం చూస్తుందో చూసుకోండి. దాన్ని బట్టి మీకు రాహు వెళ్ళేటప్పుడు సంపద ఉంచుతాడా ఉంచడా అన్నది మీకు క్లారిటీ వచ్చేస్తుంది. అయ్యా మాకు ఎవ్వరూ చూడట్లేదండి అంటే అప్పుడు గొడవలేని పని, హ్యాపీ. గురువు చూస్తే మంచిది, శుభగ్రహాలు చూస్తే మంచిది, పాపగ్రహాలు చూస్తున్నప్పుడు న్యాయబద్ధంగా ఉండాలి. ఎవరూ చూడట్లేదు, అప్పుడు రాహు బలం ఎంతవరకు ఉందో చూసుకుంటాం మనం. మరి రాహు యోగిస్తాడా లేదా అని చాలా వీడియోలో చెప్పేశాను కదా, అవి చెక్ చేసుకోవడమే, యోగిస్తున్నాడా లేదా మనకి రాహు అన్నది. ఓకేనా? దృష్టిలు పడినప్పుడు మాత్రం ఈ వీడియో కన్సిడర్ చేసుకోండి. ఓకేనా? ఇక రాహు మహాదశ మాకు చాలా ఇబ్బంది పెడుతుందండి. రాహు వెళ్ళేటప్పుడు మాకు ఏమైనా ఇబ్బందులు ఉంటాయి అనిపిస్తుంది మాకు, మేము సంపాదించుకున్న డబ్బంతా మా దగ్గర ఉండాలి, మేము ఇబ్బందులు పడకూడదు, మళ్ళీ గురు మహర్దశలో మొదటి నుంచి మేము మొదటి మెట్టు నుంచి ఎక్కేంత ఓపిక మాకు లేదు, లేదంటే మాకు రాహు నెగిటివ్గానే ఉన్నాడండి, మాకు ఇబ్బందులు తెలుస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోతుంది రాహు ఎంటర్ అవగానే, వాళ్ళ అష్ట కష్టాలు వాళ్ళకి తెలిసిపోతుంది. రాహు రాగానే హెల్త్ ఇష్యూస్ రావడం, స్థానాన్ని బట్టి డబ్బు కోల్పోవడము, మోసపోవడము, అన్నీ కూడా ఒక్కొక్కటి జరుగుతూ ఉంటాయి. ఇంట్లో నష్టాలు జరుగుతూ ఉండడము, మనకు కావాల్సిన వాళ్ళు దూరంగా అయిపోవడము, దూరం అయిపోవడము, మీకు ఏటన్నా తెలిసిపోతుంది కదా రాహువులో, రాహు ఎంటర్గానే మీకు అర్థమైపోతుంది అది. అలా ఉన్నవాళ్ళు రాహువులు ఎటువంటి ఇబ్బందులు తర్వాత తదుపరి ఇబ్బందులు లేకుండా ఉండడానికి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా మంచి పరిహారం అండి. ఇది ప్రతి శుక్రవారం కూడా చేసుకోండి. ఏంటి అంటే కనుక ప్రతి శుక్రవారము మీరు కనకదుర్గ అమ్మవారి దేవాలయానికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఒక నిమ్మకాయ తీసుకుని 2 చెక్కల కింద చేసి అందులో నెయ్యి పోసి, ఏమండి మీరు చేయాల్సింది ఏంటంటే ఒక ప్రమిదల కింద చేస్తారు కదా, ఒక నిమ్మకాయ డొప్పలో 2 ఒత్తులు, ఇంకో నిమ్మకాయ దాంట్లో కూడా 2 చెక్కలు చేశారు కదా ప్రమిదలాగా, ఇంకో దాంట్లో కూడా 2 ఒత్తులు వేసి 4 ఒత్తులు దీపారాధన చెయ్యండి. ఎప్పుడు చెయ్యాలి? అమ్మవారికి మీరు 19 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఈ దీపారాధన చెయ్యాలి. ఇలా ప్రతి శుక్రవారము చెయ్యండి. చేసి మీ పని మీరు చేసుకోండి. ఇలా ఎన్ని శుక్రవారాలు చెయ్యాలండి అంటే ఇన్ని శుక్రవారాలను పెట్టుకోకండి బేసిక్గా, ఓకేనా? మామూలుగా అయితే 19 శుక్రవారాలు చెయ్యాలి. మీకు నెగిటివిటీ ఎక్కువ అనిపిస్తుంది అనుకోండి, 19 తర్వాత కంటిన్యూ చేయండి కొంతకాలం. రాహు అయ్యే వరకు కంటిన్యూ చేయడం మంచిది. ఒక్కొక్క శుక్రవారం మిస్ అవుతూ ఉంటుంది, లేదా 2 శుక్రవారాలు మిస్ అవుతాయి, అవనివ్వండి. కానీ క్రమం తప్పకుండా సింపుల్ పరిహారం. నిమ్మకాయ తీసుకుంటాము, 2 చెక్కలు చేస్తాము, నెయ్యి పోస్తాము, 2 2 ఒత్తులు వేస్తాము, దీపారాధన చేస్తాము. ఎప్పుడు అమ్మవారికి 19 ప్రదక్షిణలు చేసేసి సింపుల్, మన పని మనం చేసుకుంటాం.
ఇలా చేస్తూ ఉండడం వలన రాహు యొక్క నెగిటివిటీ మీకు తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.